నమస్తే, నేను Sumalatha. Welcome to A P ten news.
October మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు నెల్లూరు జిల్లా కావలి బృందావనం కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి నవరాత్రి బ్రహ్మోత్సవముల వివరములు తెలియచేయు పత్రికను శుక్రవారము బృందావన హౌసింగ్ కాలనీ ప్రెసిడెంట్ శ్రీరామ్ మాల్యాద్రి మరియు కమిటీ సభ్యులు పత్రికా విలేకరుల సమక్షమున శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము నందు విడుదల చేయడం జరిగింది. భక్తులు అక్టోబర్ మూడో తేదీ నుండి జరుగు నవరాత్రి బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు వింత కృష్ణారెడ్డి, బృందావన కాలనీ వాసులు, ఆర్య వైశ్య సంఘం సెక్రటరీ, కోశాధికారి మరియు సభ్యులు పాల్గొనడం జరిగినది.
బ్రహ్మోత్సవాలు మూడు పది ఇరవై నాలుగు గురువారం నుండి పదమూడు పది ఆదివారం వరకు ఈ నవరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ యొక్క పత్రికని మనం విశదీకరించిన తర్వాత లాంఛనంగా విడుదల చేయడం జరుగుతుంది. అంటే అవకాశాన్ని బట్టి ఇక్కడ ఉత్సవం ప్రతిరోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాల మాదిరి ఏకాంత సేవ జరుగుతుంది. ఇక్కడ కూడా లాస్ట్ ఆ ఏకాంత సేవ సందర్భంలో స్వామివారికి ఉదయం తోమాల సేవలో జరిపి వేసినటువంటి మాలలన్నీ కూడా పక్కన పెడుతుంటాం, కొంతమంది భక్తులు తీసుకెళ్తుంటారు. దాన్ని భక్తులందరికీ అంటే మన బృందావన కాలనీలో ఉండే సభ్యులుగా కాకుండా అందరికీ అందే విధంగా చేస్తే ఎట్లా ఉంటుందని ఆలోచన చేసి దాన్ని ప్రతి మూడు నెలలకి ఆన్లైన్ ద్వారా.
శ్రీ వెంకటాద్రి నిలయ కమలా కాముఖ పుమాన్ అభంగన విభూతిర్నః స్తరంగైతు మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు, ఆశ్రిత భక్తజన సంరక్షకుడైనటువంటి వెంకటాచల నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భక్తుల్ని రక్షించడం కోసంగా భక్తుల చెంతకి చేరువయ్యేటువంటి తరుణంలో మన కావలి పట్టణం ఈ బృందావన గృహ సముదాయంలో బృందావన క్షేత్రంగా స్వామి వెంకటాచలంలో నిత్యము కూడా భక్తుల్ని రక్షించడంలో ఆలస్యం ఉన్నటువంటి స్వామివారికి కొంచెం విశ్రాంతి కోసంగా ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ బృందావన క్షేత్రంలో అర్చాస్వరూపంగా వెంకటేశ్వర స్వామి వారు
చేస్తున్నారని ఇతరులు మాట్లాడినా కూడా పట్టుదలగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. దాంట్లో పాల్గొనే అవకాశం మాకు దక్కడం మా జీవితంలో అదొక ధన్యమని మేము అనుకుంటున్నాం. ఇకపోతే ఈరోజు బ్రహ్మోత్సవాలకి పోలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను కూడా పోలేదు. ఇక్కడ ప్రతి దఫా కూడా నేను అన్నిటిలో పాల్గొంటూ ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నాను. అదృష్టం బాగుండి మరలా తిరుమలలో కూడా బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే అవకాశం కూడా నాకు భగవంతుడు ఈ పీరియడ్లోనే ఇచ్చినాడు. ఇవన్నీ భక్తితో చెప్పే మాటలు. ఎవరైనా కూడా మనకు ఉన్న దాంట్లో కావచ్చు, మనం అనుభవిస్తున్న దాంట్లో కొంత సమయాన్ని, కొంత ద్రవ్యాన్ని కానీ మనం కానీ ఒక మంచి కార్యక్రమాన్ని ఉంటే అదే మనకు తృప్తిగా ఉంటుంది. ఈ అవకాశం ఇక్కడ కలుగు చేశారు కాబట్టి మీ మీడియా ద్వారా అందరూ తెలుసుకుని భక్తిపూర్వకంగా వచ్చి దర్శించుకుని ఈ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరిని కోరుతూ ఈ అవకాశానికి మీ అందరూ కూడా నమస్కారం.
Ashok the men's salons editor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.